వికారాబాద్ ఫారెస్ట్ ఏంటంటే మొత్తం పులి సంచరిస్తాయి అన్నమాట. ఈ ప్లేస్ అయితే ఆ ట్వంటీ ప్లేస్లలో అయితే గుడి అవుతున్నది మనకు, మోస్ట్ డేంజరస్ గుడి అనమాట ఇది.
మునులు ఋషులు తపస్సు చేసుకున్న రామలింగేశ్వర స్వామి టెంపుల్ మనం వచ్చేసినాం. చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. పెద్ద పెద్ద స్వామీజీలు మునులు ఋషులు తపస్సు చేసుకున్న ప్లేస్ అన్నమాట. ఈ శివలింగం చూడండి ప్రత్యేకంగా మీరు.
Hi friend, welcome back to Bayya motor vlogs one.
Hi friends, welcome back to Bayya motor vlogs one. ఈరోజు వచ్చేసి మనం వికారాబాద్ నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామగుండంలోని రామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చినాము. ఈ టెంపుల్ గురించి మా సాయి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, వినండి ఒకసారి. చెప్పండి సాయి, మనం
Ramalingeshwara Swamy temple ఉంది కదా, చాలా పురాతనమైన అన్నమాట. మునులు ఋషులు వచ్చి తపస్సు చేసుకున్నారు. కొంచెం పైకి వెళ్తే మనకు మునులు ఋషులు తపస్సు చేసుకునే గృహ అయితే ఉంటుంది అన్నమాట. అలా గృహలో తపస్సు చేసిన తర్వాత గుడిలోకి వచ్చేసి స్నానం చేసుకుని దేవుని పూజ చేసుకుని అయితే మళ్ళీ వెళ్ళిపోతారు అన్నమాట తపస్సు చేసుకోవడానికి. వచ్చేసి రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట ఇది మన వికారాబాద్లో ఉన్నదన్నమాట. చాలా అద్భుతమైన గుడి అనమాట, చాలా పురాతనమైనది, వందల ఏళ్ళ సంవత్సరాలు అనమాట గుడి వచ్చేసి ఇది. ఇలాంటి కంటెంట్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను ఫైవ్ హండ్రెడ్ లైక్ అయితే టార్గెట్ అనుకుంటున్నా. Let's go, వీడియోకి అయితే ఎంటర్ అయిపోదాం. మనం వికారాబాద్ నుంచి పదకొండు కిలోమీటర్ దూరంలోని దామగుండం రామ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అవుతుంది గుడి. మనం ఇంకా కొంచెం దూరం వస్తే మునులు తపస్సు చేసుకునే గృహ అవుతున్నది. ఆ మునులు తపస్సు చేసుకున్న తర్వాత గుడిలోకి వచ్చేసి స్నానం చేసుకుని దేవుని పూజ చేసి తర్వాత వెళ్ళిపోతారు అనమాట తపస్సు చేయడానికి. ఇక్కడ సైడు ఆ గుడి ఉందో రామలింగేశ్వర స్వామి గుడి ఉంది కదా, అసలు గుడి దగ్గరికి వెళ్తాం ఏ విధంగా. కొన్ని వేల సంవత్సరాలు ఉన్న రామలింగేశ్వర స్వామి గుడి అయితే కనిపిస్తుందా, అది రామలింగేశ్వర గుడి అనమాట. మునులు తపస్సు చేసుకుని సో గుడి దగ్గరికి వెళ్దాం, ఏ విధంగా ఉందో గుడి చూద్దాం దాన్ని. కొన్ని వేల సంవత్సరాలు ఉన్న రామలింగేశ్వర స్వామి గుడికి అయితే మనం వచ్చేసినాం. దాన్ని ఏ విధంగా అయితే ఉందో రామలింగేశ్వర స్వామి గుడి, వెళ్దామండి. మన రామలింగేశ్వర స్వామి అయితే గుడి ఉందో, ఈ వాటర్ కనిపిస్తుంది కదా, వాటర్ అయితే ఎప్పటికి ఉంటాయి అన్నమాట. ఒక్క వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ ఎప్పుడైతే ఎండిపోవన్నమాట రామ రామలింగేశ్వర గుడి అయితే. సో లోపలికి వెళ్ళి చూద్దాం దాని గుడి ఏ విధంగా ఉందో.
కొన్ని వేల సంవత్సరాల నుంచి మునులు ఋషులు తపస్సు చేసే మన
రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయిన
గుడిలో అయితే నిత్యమైతే నీళ్ళు అయితే ఉంటాయి, ఒక్కో రోజు కూడా కాదు, నిత్యం అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఒకసారి ఏ విధంగా వెళ్తుందో. రామలింగేశ్వర స్వామి అయితే మీరైతే మిస్ కాకుండా మన వికారాబాద్ నుంచి పదకొండు కిలోమీటర్ చెప్పినా కదా, చాలా అద్భుతమైన గుడి అనమాట. ఎందుకంటే నిత్యం నీళ్ళు ఉంటాయి, ఇలా అయితే ఎక్కడ ఎండిపోనమాట. అసలు తపస్సు చేసుకునేది అది కూడా ఉన్నదన్నమాట, అక్కడ కూడా మిస్ కాకుండా చాలా అద్భుతమైన గుడి అవుతుంది ఇది. ఎందుకంటే ఇప్పటి కాదు అనమాట, చాలా పురాతనమైనది కాబట్టి మనం కంపల్సరీ మిస్ చేసుకోవద్దు ఇది. ఇదైతే మన రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చిన తర్వాత ప్రతి ప్రతి ఒక్కరు గుండంలో స్నానం చేసుకొని దేవుని దర్శనం చేసుకుంటారు అనమాట. చూడండి చాలా మంది ఈతలు అయితే కొడుతున్నారు ఇక్కడ. ఎందుకంటే మనం ఈత ఈత చేసుకునే అయితే చాలా అయితే ఉంది అన్నమాట. ఇక్కడ కూడా ఎక్కడ లేదు ఇలాంటి టెంపుల్ అయితే. మనం చూసుకో వేరే గుడిలోకి పోతే మటుకు డైరెక్ట్ వచ్చేస్తాం. ఇక్కడ వరకు వచ్చేసి పీకల వరకు లోతు వరకు అయితే నీళ్ళు అవుతున్నాయి. ఇక్కడ ఇక్కడ స్నానం చేసుకుని దేవుని దర్శనం చేసుకుంటారు. ఒక దట్టమైన అడవిలో వచ్చేసి రామలింగ స్వామి గుడి ఉందన్నమాట. మొత్తం చూసుకుంటాం వికారాబాద్ ఫారెస్ట్ ఇదంతా. వికారాబాద్ ఫారెస్ట్ ఏంటంటే మొత్తం పులి సంచరిస్తాయి అన్నమాట ఈ ప్లేస్ అయితే. ఆ ట్వంటీ ప్లేస్లలో అయితే గుడి అవుతున్నది మనకు, మోస్ట్ డేంజరస్ గుడి అనమాట ఇది. చాలా మంది టూరిస్ట్ ప్లేస్ ఉంటారు కదా, చూసుకొని వస్తారు అనమాట అక్కడికి. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియాలో పులులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు అనమాట.